స్వాగతం శంకర్ నాయక్ గారికి, మురళన్నకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఉమ్మడి ఖమ్మం జిల్లా పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురామ రెడ్డి గారు మనకు ఇక్కడ విచ్చేశారు. వారిని మనం రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మన కార్మిక ఇక్కడ విచ్చేశారు. వారికి ఈ వేదిక నుంచి చప్పట్ల ద్వారా స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. వారితో పాటు ఆళ్ల మురళి గారు, అదేవిధంగా శంకర్ నాయక్ గారు, ఇతర పెట్టాల్సిందిగా మహిళలను కోరుతున్నాం. రండి. మీ అందరికి తెలుసు, మనం గతంలోనే అదేవిధంగా మన సింగరేణికి సంబంధించి ఏదైతే పాల్వంచ కొత్తగూడెం ఉందో దాన్ని ఇండస్ట్రియల్ కారిడార్గా చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాయి. కొవ్వూరు లైన్ కూడా ఏర్పాటు చేయాలని గతంలో కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారికి మన తరపున విన్నవిస్తూనే మనం గతంలో ఎలక్షన్స్ కానీ ఏదైనా సరే మన మంత్రి గారైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మనం ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, సింగరేణి ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఇక్కడ మనం పూర్తి స్థాయిలో విజయం సాధించడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ 4 ఎన్నికలలో కృషి చేసినందుకు మీ అందరికీ ఈ వేదిక నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మనం ఏదైతే మనం కృతనిశ్చయంతో మన
సురేందర్ రెడ్డి గారు ఘన విజయంగా మన ఈ బొగ్గు ఏదైతే గోదావరి లోయని వారు పార్లమెంట్ మెంబర్గా ఉండి ఎంతో అభివృద్ధి చేశారు. మళ్ళీ మన వారి యొక్క కుమారులైన రామసహాయం రఘురామరెడ్డి గారు మనకి భద్రాచలంలో ఏదైతే మన రాముడికి తులసి దండ తర్వాత తులసి తీర్థం ఉంటుందో అదేవిధంగా మేము న్యాచురల్గా తులసి తర్వాత రాగి ఆకు ఏదైతే మన భారతరత్న రాగి లోగో ఉంటుంది అట్లా రాగిది మాతోని చిన్న బొకేని మేము ఓన్గా తయారు చేసినాం.
ఈ రోజున ఏరియాలో మనం మొన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 7 నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీతో మీరు అందరూ కష్టపడి ఓట్లు వేసి గెలిపించినటువంటి రఘురామరెడ్డి గారు మీ అందరికీ కృతజ్ఞతలు మీ ముందుకు వచ్చినారు. ఒకసారి వాళ్ళకి చప్పట్లు కొట్టి అభిప్రాయం తెలియజేయాలని కోరుతా ఉన్నాను. అలాగే 2012లో ఏరియాని నాతో కలిసి మనం అప్పుడు జరిగినటువంటి కార్మిక సంఘ ఎన్నికల్లో మనం కలిసి పనిచేసినాము. కొంతమంది నాయకులు సమ్మన్నాపులు కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా శంకర్ నాయక్ అన్న ఆ రోజు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఏరియాని ఇక్కడ గెలిపించినాం. మనం మొత్తం మీద ఆ రోజున అందరం కలిసి పనిచేసాం. తర్వాత మళ్ళీ 2017లో మళ్ళీ సీనన్న 23 రోజులు ఇక్కడ ఉండి దసరా పండుగ కూడా ఇంటికి వెళ్లకుండా మళ్ళీ కల్పించినాం. మళ్ళీ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో మనం గెలిపించిన వాళ్ళతో మళ్ళీ యుద్ధం చేసి మళ్ళీ వాళ్ళు ఓడించినాం మొన్న. అంటే ఇక్కడ కార్మిక సంఘం ఎన్నికల్లో ఏదైనా సరే కార్మికుల బలం ఇప్పుడు పొంగులేటి సీనన్నతోనే. ఇప్పుడు మన రఘురామరెడ్డి గారు, ఇప్పుడు మనకి ఇప్పుడు త్రిపులార్ గారి సీనన్న అక్కడ ఉన్నా మనకి అందరికి కూడా అందుబాటులో రజాకపై ద్వారా మీ అందరికి ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా కానీ మన ఎంపీ గారు రామసహాయం రఘురామరెడ్డి గారి గురించి ఇక్కడ మనందరికీ తెలుసు. ఆయన యొక్క కుటుంబ నేపథ్యం కానీ, కాంగ్రెస్ పార్టీలో వారి యొక్క జీవితం కానీ ఎంత జరిగిందో నాలుగు తరాలు మా నెహ్రూ గారు, దాని తర్వాత ఇందిరాగాంధీ గారు, దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు, దాని తర్వాత సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఈ ఐదుగురు వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో 70 సంవత్సరాల నుంచి వారందరితో కలిసి పనిచేసినటువంటి కుటుంబ నేపథ్యం నుంచి మన కోసం వచ్చినటువంటి మన నాయకుడు రామసహాయం రఘురామరెడ్డి గారు, వారిని గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
సింగరేణి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మీరింత పెద్ద మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను మీకు. हमारे याकूब भाई अभी बोले जो बुके लेके आए उसके लिए धन्यवाद. అది ప్రత్యేకంగా అంటే ఎక్కడ పోయినా పూలతో చేసి ఇచ్చారు, మరి కానీ మీరు ये जो बनाए, जो आप जो बनाए उसके लिए मैं धन्यवाद बोल रहा हूँ।
ఓన్గా తయారు సడన్ ఇప్పుడే తెలిసింది సార్.
नहीं, वो जो दिए जो बुके है उसके लिए धन्यवाद, क्योंकि फूल वूल मिलता है, कभी मिलते हैं, मगर ये तुलसा जो बनाए उसके लिए धन्यवाद बोल रहा हूँ मैं आपको। సింగరేణి ఏరియాలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్య అనేది మీ దగ్గరికి మళ్ళీ వస్తాను, విజిట్ చేస్తాను, రాసుకొని దగ్గర దగ్గర ఇష్యూస్ అన్నీ డీటెయిల్గా లిస్ట్ అవుట్ చేసి సింగరేణి ఆప్షన్స్ ఇక్కడ మాట్లాడి, అదేవిధంగా ఢిల్లీ కూడా తీసుకుపోయి దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడాలనేది నిర్ణయం తీసుకున్నాను. అదేవిధంగా కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ అనేది ఆ ఫైల్ కూడా బయటికి తీశాను అనమాట. దాని గురించి కూడా కొంత డెవలప్మెంట్ అయింది. రైల్వే ఇష్యూస్ ఉన్నాయి, రోడ్ వైడనింగ్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. కొత్తగూడెం సంబంధించి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ప్రత్యేకంగా మన దగ్గర ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు లేరు, అది కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. వాటిని కూడా మెల్లమెల్లగా ఒక్కటొక్కటి పరిశీలించి దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ మన స్థానిక నాయకులు ఉన్నారు, వారి దగ్గర తీసుకురండి, వారు తప్పక నా దగ్గరికి తీసుకొస్తారు. మీ ఏ ఇబ్బంది పడ్డా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిశీలించి ఎంతవరకు నేను నా ఛాయశక్తుల చేయదలుచుకుంటారో నేను చేస్తాను, మీ కొరకే చేస్తాను. ఇక్కడికి వచ్చింది నేను పూర్తి స్థాయిగా పనిచేయడానికి వచ్చాను అనమాట. యాజ్ అన్ ఎంపీ నాకు ఏ ఇబ్బంది లేదు, ఎక్కడ పొమ్మన్నా వస్తాను, ఎక్కడ కూర్చోమన్నా కూర్చుంటాను అనమాట. దాంట్లో ఏ ఇబ్బంది లేదు నాకు. మీ సమస్యలు చాలా ఉన్నాయి, ఎస్పెషలీ సింగరేణి. ఇప్పుడు ఫ్యూచర్గా ఇష్యూస్ బొగ్గు అనేది దాని గురించి పొల్యూషన్ ఇవి అవి చాలా చర్చలు నడుస్తున్నాయి. కానీ మీకు కూడా న్యాయం చేయాలి. ఇప్పుడే ఇండ్ల స్థలాల గురించి, ఆ ఇండ్ల గురించి చెప్పారు, దానికి ఒక నోట్ ఇవ్వండి, మురళి గారి కన్నా రజాక్ గారి కన్నా ఇవ్వండి, దాన్ని టేకప్ చేస్తాను. ఒక్కొక్క ఇష్యూ సార్ట్అవుట్ చేసుకుందాం. నేను కొంత కొత్త, నాతో కొంచెం పేషెన్స్గా మీరుండి నాతోని నడుస్తే మేము ఇద్దరం కలిసి నడుద్దాం. విన్నారా? మళ్ళీ మళ్ళీ ఇంత ఘనంగా నన్ను స్వాగతించినందుకు శిరస వంచి నమస్కరించాను.
జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి. జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి, జై జై.